ఉండండి. ఇటు తిరగండి. అటు బా, అటు బా. సరే సార్. సార్, ఒక సెకండ్ సార్.
రా రవి, రా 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 బడి కమ్ము కమిటీ మెంబర్ నువ్వు లేకపోతే బొక్క పట్టుకో.
మీరు నిల్చోండి, నిల్చోండి.
నువ్వు నిలబడరా.
ఇంకా కొద్దిగా వెనక్కి.
అది
ఫ్యాన్ మళ్ళీ రాజన్న.
చాలు చాలు.
ఓకే.
రూపాయలు 50,000 రూపాయలు సహృదయంతో అందరూ కమిటీ నిర్ణయం మేరకు ఎమ్మెల్యే గారి చేతికి 50,000 రూపాయలు డొనేషన్ ఈరోజు ఇవ్వడానికి సీఎం రిలీఫ్ ఫండ్కి డొనేషన్ ఇవ్వడం జరిగింది. దానికి సారు మనకి ఇక్కడికి విచ్చేసి స్వీకరించవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
ఈరోజు మనం ఆహ్వానించగానే మన ఎమ్మెల్యే గారు ఇక్కడికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీకు తెలుసు, మనం విజయవాడ ఫ్లడ్ సిచ్యుయేషన్ చూసాం. నిజంగా అక్కడ చూస్తుంటే మనకు ఇవి చాలా హృదయ విదారకంగా ఉన్నాయి. ఎందువల్లంటే ఈవెన్ చీఫ్ మినిస్టర్ గారు కూడా, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా డైలీ మానిటర్ చేస్తున్నారు సచివాలయంలో కూర్చొని. అదే కాకుండా పర్సనల్గా కూడా పోయి 22 కిలోమీటర్లు దాని జేసీబీలో కూడా పోయి దగ్గరుండి చూసి అందా లేదని చూస్తున్నారు. దాన్ని కొందరు ఏంటంటే కొందరికి అందే కొందరికి అందలేదని చెప్పి ఏదో పెడుతున్నారు. బట్ అది ఫ్యాక్ట్ కాదు. ఎందువల్లంటే 10 మంది ఉన్నప్పుడు ఒకరు మిద్ది మీద ఉంటారు, ఒకరు కింద ఉంటారు. అందించడం అంటే వేరే వాళ్ళు అందిస్తారు కాబట్టి దాంట్లో ఆ ఫాల్ట్ తీసుకోలేదు. చాలా చక్కగా జరుగుతున్నాయి. అది చూసిన తర్వాత నాకు ఎందుకంటే మన నైట్ ఒక ఐడియా వచ్చింది, మనం ఎందుకు హెల్ప్ చేయకూడదు ఈ దీనికి అని అనిపించింది. వెంటనే ఎమ్మెల్యే గారిని కన్సల్ట్ అయినాను. సార్ ఇట్లా ఇవ్వాలనుకుంటానంటే ఓకే అన్నారు. నేనేంటంటే ఒక 5-6 సంస్థలతో కనెక్షన్ ఉంది, అందువల్ల అందరినీ కన్సల్ట్ అయ్యి ఈ దీంతో ఈ రోజుతో కూడా 3,55,000 ఇచ్చినట్టు సార్కి మనం ఈ ఫ్లడ్ సిచ్యుయేషన్కి.
సో వారు మన తెలంగాణ ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీకు తెలుసు వారు మన గూడూరు మనిషి, గూడూరు సాధక బాధకాలు కూడా తెలుసు. నిన్ననే చెప్పారు ఈ ఫ్లైఓవర్ కూడా ఆల్మోస్ట్ స్టార్ట్ అయింది వర్క్ అని, అది కూడా త్వరలో స్టార్ట్ చేయిస్తామని అన్నారు దగ్గరుండి. కాబట్టి అది కూడా మనకు వస్తే మనకు 1 టౌన్కు 2 టౌన్కు చాలా ఈజీ అయిపోతుంది అసలు. సో అది కూడా మనకు చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన క్లబ్ వాళ్ళకి మెంబర్స్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలు ఆడిటర్ రామ్మోహన్ రావు గారు, అలాగే పెద్దలు మస్తానన్న గారు, అలాగే మా
దగ్గర రామారావు దగ్గర ఒక్కరి దగ్గర చెప్పవు నోటితో సైడ్ చేయి.
Senior committee member.
Senior నాయకులు పార్టీ అధ్యక్షులు తులం శ్రీనన్న గారు, ఇక్కడికి వచ్చినటువంటి కాస్మోపాలిటన్ క్లబ్లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా నా నమస్కారం. అలాగే మా రవణ ఎలసిరి రవణకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. మా రామ్మోహన్ గారి చేతి అదృష్టం ఇక్కడ గూడూరులో మొట్టమొదట వరదకి సంబంధించినటువంటి విరాళాలు ఆయన చేతితోనే మొదలుపెట్టారు. ఈరోజు ఉదయం కూడా ఆ club PR club వాళ్ళు కూడా రామ్మోహన్ రావు గారి కోరిక మేరకు 1,00,000 రూపాయలు కూడా వాళ్ళు అందించడం జరిగింది.
PR club.
ఈరోజు కాస్మోపాలిటన్ క్లబ్ కూడా 50,000 ఇవ్వడం చాలా సంతోషం. ఎందుకంటే ఈ విపత్తులో అందరూ సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందువల్లంటే ఇది మొత్తం విజయవాడ అంతా కూడా అతలాకుతలమైనటువంటి పరిస్థితి. ఒక పక్క ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే లోకేష్ గారు, ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు, అలాగే ముఖ్యంగా అధికారులు అందరూ కూడా కష్టపడి శ్రమించి ఇక్కడ వాళ్ళకి ఏం అవసరం అన్నీ కూడా సరఫరా చేస్తున్నటువంటి తరుణంలో, అలాగే మార్నింగ్ సునీల్, మన కోటా సునీల్ గారు కూడా దాదాపు 3,50,000 రూపాయలకు సంబంధించినటువంటి వస్తువులు కూడా తీసుకెళ్ళి అక్కడ కూడా పంచడం జరిగింది. అలాగే నేను కూడా నా జీతాన్ని 1,50,000 రూపాయలని సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇచ్చిన విషయాన్ని కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు కష్టపడి పనిచేస్తే విమర్శలు వస్తూ ఉంటాయి. ఆ విమర్శల్ని పట్టించుకుంటే ఇంకా సహాయం చర్యలే చేయబడేవాళ్ళే. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ ఎవరన్నా మంచి చేస్తున్నారంటే వెనకబట్టి లాగే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఏనుగు పోతుంటే కుక్కలు 100 మంది మొరగతాయి. దాని గురించి చంద్రబాబు నాయుడు గారికో పవన్ కళ్యాణ్ గారికో ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి వాళ్ళు ఈ వయసులో కూడా బాబు గారు ఆ జేసీబీ పైన ఎక్కి దాదాపు 22-23 కిలోమీటర్లు ఆయన దానిపైనే ప్రజలతో మాట్లాడకపోతున్నాడంటే దాన్ని బట్టి ఆలోచించండి. ఈ రాష్ట్రం మీద, ఈ రాష్ట్రంలో ప్రజలు ఏదైనా కష్టాలు వస్తే ఆయన వంతు కర్తవ్యంగా ఒక ముఖ్యమంత్రిగా, ఒక సీనియర్ నాయకుడిగా, ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ చేసేటువంటి ఏకైక వ్యక్తిగా ఈరోజు ఆయన పనిచేస్తున్నారంటే నిజంగా ఆయనకి అందరం కూడా చేతులెత్తి ధనం పెట్టాలి. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు 6 కోట్ల రూపాయలు పేద ప్రజలకి ఎవరైతే ఈ దాంట్లో నిరాశ్రయులు అయ్యారో వాళ్ళందరూ కూడా 6 కోట్ల రూపాయలు ఇవ్వడం కూడా నిజంగా చాలా సంతోషం. అట్లాగే గూడూరులో, ఎందుకంటే బేసిక్గా గూడూరు అంటేనే మంచి దాతలు ఉన్నటువంటి పరిస్థితి, వాళ్ళందరూ కూడా ఈరోజు మొత్తం స్పందించి ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ఇవన్నీ కూడా తీసుకెళ్ళి త్వరలో బాబు గారికి కానివ్వండి, లోకేష్ బాబు గారికి కానివ్వండి తీసుకుపోయి అందిస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇంకా కూడా కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు కొంతమంది అందరూ కూడా ఇస్తానని చెప్తున్నారు. ఒక 3-4 రోజుల్లో ఇవన్నీ కలెక్ట్ చేసుకుని అలా సీఎం సహాయ నిధికి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తానని తెలియజేస్తూ ఈరోజు ఈ కాస్మోపాలిటన్ క్లబ్ వాళ్ళ మెంబర్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఏదైనా విపత్తులు జరిగితే అందరూ కూడా చేయూతనివ్వాలి. ఎక్కడ కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 1 కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆయన కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన స్పందించాడు ఈ జిల్లాలో. తర్వాత మా రామ్మోహన్ గారు సార్ స్పందించాడు. మా గూడూరులో అయితే మొట్టమొదటి ఆయనే స్పందించారని చెప్పి నేను తెలియజేస్తున్నాం. ఇలాంటి ఆ భగవంతుడు మంచి మనసు ప్రసాదించినటువంటి మీ అందరికి కూడా ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.